తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అయితే ఒక వినూత్న కార్యక్రమం చేపట్టింది. జీహెచ్ఎంసీ పరిధిలో అయితే 5 రూపాయలకే టిఫిన్ అందించే కార్యక్రమాన్ని ఈ రోజు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అయితే టిఫిన్ లో ఇడ్లీ, పొంగలి, ఉప్మా ఈ 4 రకాల టిఫిన్స్ అయితే అందించున్నారు. కేవలం 5 రూపాయలు మాత్రమే టిఫిన్స్ అందించున్నారు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 7 AM to 9:30 AM అన్నమాట. సో మనకు ఈ దీనికి టిఫిన్ కాయకు వచ్చేసి 19 రూపీస్ అన్నమాట. అంటే ఈ టిఫిన్ తయారు చేయడానికి 19 రూపాయల ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇందులో మన బెనిఫిషరీ ప్రజలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు 5 రూపాయలు చెల్లించాలి. ఆ తర్వాత GHMC కంట్రిబ్యూషన్ అంటే GHMC వారు 14 రూపాయలు చెల్లిస్తున్నారు. అంటే మీరు తినే ఫుడ్లో GHMC నుంచి 14 రూపాయలు చెల్లిస్తుండగా కేవలం ప్రజలు 5 రూపాయలు మాత్రమే చెల్లించాలి. ఇది ఒక వినూత్న కార్యక్రమంగా వచ్చి, ఎందుకంటే 5 రూపాయలకే టిఫిన్ అనేది చాలా రేర్. ఎక్కడ కూడా మనకు మామూలుగా టిఫిన్స్ 30, 40 ఇట్లా ఎబో ఉంటాయి. కానీ 5 రూపాయలకే టిఫిన్ అనేది గొప్ప విషయం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అక్కడ పొంగలి కావచ్చు, అలాగే ఇడ్లీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, లేడీస్ వచ్చి తింటున్నారు. ఇది మంచి కార్యక్రమంగా కూడా ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ఎంతో మంది పనిపై ఇక్కడికి రావచ్చు, అయితే చాలా మంది పేదలు కూడా ఇక్కడ ఉంటారు. సో వారికి ఆదుకునేందుకైతే 5 రూపాయలకి టిఫిన్ అనేది గొప్ప విషయం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా లంచ్ కూడా ఉంటుంది. 12 PM నుంచి 1 PM అంటే గంట సేపు కూడా 5 రూపాయలకే లంచ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు, ఇది గొప్ప కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. ఇందిరమ్మ క్యాంటీన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే 2 క్యాబిన్స్ ఉంటాయి. ఇందులో 2 క్యాబిన్స్, ఒక క్యాబిన్ లో అయితే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, టిఫిన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మరో క్యాంటీన్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఆ ఫుడ్ వడ్డించడానికి ఉంటుంది అన్నమాట. ఇటు ఆ ఇంకో క్యాంటీన్ అంటే పక్క క్యాబిన్ లో ఏంటంటే ఇక్కడ తినడానికి అక్కడ మంచి అంటే ఆ నిల్చొని తినడానికి కూడా అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, అందరూ నిల్చొని తింటున్నారు. అలాగే వాష్ బేసిన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా, అంటే అది ఒక మంచి కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. డ్రింకింగ్ వాటర్ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. వాష్ బేసిన్ అంటే ఒక హోటల్లో ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉంటాయో ఇక్కడ కూడా అలాంటి అరేంజ్మెంట్సే మనకు కనిపిస్తుంది కదా. చాలా మంది మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ బోరబండ అలాగే అటు ఖైరతాబాద్ సెక్రటేరియట్ బ్యాక్ సైడ్ కూడా ఈరోజు ప్రారంభించారు. సిటీలో మొత్తం 60 చోట్ల అయితే ఇందిరమ్మ క్యాంటీన్ ప్రారంభిస్తామని చెప్పేసి కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. 7 గంటల నుంచి 9:30 వరకు కూడా ఉంటుందని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.